Hi friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో మీషోలో తీసుకున్న శారీస్ మీతో షేర్ చేసుకుంటున్నానని మీకు ఆల్రెడీ ఐడియా ఉంటుంది. కాకపోతే ఈ వీడియోలో ఒక స్పెషాలిటీ ఉందండి. శ్రావణ మాసం వరలక్ష్మి పూజకి బాగా useful అయ్యేలా, ఈవెన్ అమ్మవారి వ్రతాలకి వేటికైనా useful అయ్యేలా Red saree collection తీసుకొచ్చాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూసినట్టయితే please subscribe to our channel. Video కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి మోటివేట్ చేయండి. ఈ శారీ మనం కట్టుకోవడానికే కాకుండా ఈవెన్ కలశం పెట్టి మనం అమ్మవారికి కడతాం కదండి, అమ్మవారికి కట్టడానికి కూడా బాగా యూస్ఫుల్గా ఉంటుంది. Red colour saree, saree price కూడా చాలా రీజనబుల్ అనిపించింది. నేను తీసుకున్నప్పుడు ఈ శారీ నాకు 687 రూపీస్ ప్రైస్ పడింది. ఇప్పుడైతే 690 రూపీస్ షో చేస్తుంది. శారీ చూడండి, మంచి టమాటా రెడ్ కలర్ అంటారు కదా, ఆ కలర్లో దానికి బార్డర్ లాగా మనకి మంచి ఫినిషింగ్ కూడా గ్రీన్ కలర్లో ఇచ్చారు. కాంట్రాస్ట్ కలర్లో చాలా బాగుంది. పైన బార్డర్ కింద బార్డర్ మీకు స్పెసిఫై చేసి చూపిస్తున్నాను. కింద బార్డర్లో మనకి పీకాక్ డిజైన్ ఇచ్చి పైన కడ్డీ బార్డర్ ఇచ్చారు. అండ్ పైన బార్డర్లో మాత్రం మనకు ఓన్లీ కడ్డీ బార్డర్ ఇచ్చారు. అండ్ పైన కింద కూడా మనకి గ్రీన్ కలర్ లైనింగ్ ఇచ్చారు. దాని వలన బాగా హైలైట్ అయింది. ఇదైతే మన శారీకి పళ్ళు పార్ట్ అండి. చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. శారీ అయితే ఫుల్ లైట్ వెయిట్. meesho వెబ్సైట్లో అయితే ఇది బనారస్ సిల్క్ శారీ అని మెన్షన్ చేశారు. పళ్ళు పాటు చూసారు కదా, మనకి కాంట్రాస్ట్గా మనకి గ్రీన్ కలర్ ఎలా ఇచ్చారు, డార్క్ గ్రీన్ కలర్, అదే కలర్లో మనకి బ్లౌజ్ ఇచ్చారు. బ్లౌజ్కి కూడా మనకి బార్డర్ అంటే హ్యాండ్స్కి కానీ మనము షోల్డర్ వెనకాల కానీ డిజైన్ పెట్టుకోవడానికి కన్వీనియంట్గా బార్డర్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇదంతా మనకి శారీ ఓవరాల్గా ఇలా ఉంటుందండి. శారీలో మనకి తమలపాకు లీఫ్ టైప్లో డిజైన్ ఉంటుంది. ఈ డిజైన్ అయితే కొంచెం యూనిక్గానే అనిపించింది. కట్టుకొంగు సైడ్ మాత్రం మనకు ప్లెయిన్గా ఇచ్చి జరీ లైన్స్తో హాఫ్ మీటర్ ఇచ్చారు. అలా ఫ్యాబ్రిక్ అయితే బనారస్ సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. ఓన్లీ సింగిల్ కలర్ మాత్రమే అవైలబుల్లో ఉంది. ఇక్కడ మీకు ఫ్యాబ్రిక్ కూడా ఒకసారి దగ్గరలో చేసి చూపిస్తున్నాను. మీకు కలర్ వేరియేషన్ అనిపిస్తుండొచ్చు, యాస్టీస్గా వెబ్సైట్లో ఎలా వచ్చిందో అలాగే వచ్చింది. అండ్ రివర్స్ కూడా చేసి చూపిస్తాను. పోగులు తట్టే ఛాన్స్ లేదు, కానీ బార్డర్ దగ్గర అయితే మనకి ఎక్కువగా పోగులు కనిపిస్తున్నాయి. నాకైతే చాలా బాగా అనిపించింది. అందుకే ఒక్కసారి ఇలా పెట్టుకొని చూస్తే మీకు ఐడియా వస్తుందని చెప్పి చూపిస్తాను. నచ్చితే మాత్రం త్వరగా తీసేసుకోండి, ఎందుకంటే ఇవాళ కూడా మనకి సేల్ ఉంది. అండ్ శ్రావణ మాసం స్పెషల్ చాలా వాటికి డిస్కౌంట్స్ ఉన్నాయి. ఎందుకు చెప్తున్నానంటే ఈ శారీ నేను తీసుకున్నప్పుడు నాకు 1700 ప్రైస్ పడింది. ఇప్పుడు దీని ప్రైస్ 1549 రూపీస్. అంటే ఈ శారీ పైన టోటల్ 15% డిస్కౌంట్ ఉందండి. అండ్ that మనకి శారీస్ బుక్ చేస్తే కొన్ని అయితే మనకి 3 to 4 డేస్లోనే డెలివరీ అయిపోతున్నాయి. అంటే అప్పటి వరకు మనకి రాదేమో అన్న అలా పెట్టుకోకండి. మీరు ఆర్డర్ చేసేటప్పుడు కూడా డెలివరీ డేట్ అప్రాక్సిమేట్గా చూపిస్తుంది కదా, దానికన్నా ముందు 2 to 3 days ముందే మనకు డెలివరీ అయిపోతున్నాయి. లేటెస్ట్గా లాంచ్ అయిన ఈ శారీ అండి. యాక్చువల్గా నాకు రెడ్ కలర్ అనిపించింది, కాకపోతే ఆరెంజ్ కలర్లోనే వచ్చేసింది. రెడ్ అండ్ ఆరెంజ్ కాంబినేషన్ ఉంటుందేమో అనుకున్న షేడ్. మీషోలో ఈ శారీ అయితే డోలా పష్మీనా శారీ అని మెన్షన్ చేశారు. పష్మీనా శారీ అంటేనే మీకు చూపిస్తున్నాను. మిడిల్లో చూస్తున్నారు కదా, చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్. మనకి వెయిట్ ఎక్కువ ఎక్కడ ఉంటుందంటే ఈ బార్డర్ దగ్గర పైపింగ్ ఇచ్చారు. అండ్ బార్డర్ కూడా మనకి లాంగ్ బార్డర్ కింద అయితే ఇది మనకంతా పళ్ళు పాటు కలంకారీ ప్రింట్ ఆ డిజైన్ అంటారు కదా, అలా ఎలిఫెంట్స్, ఈ పికాక్స్ ఇవన్నీ యాడ్ అవ్వడం వలన ఈ బార్డర్ దగ్గర కూడా పైపింగ్ చాలా ఫినిషింగ్ సూపర్ ఇచ్చారు. ఈవెన్ టస్సెల్స్ కూడా ప్రిఫర్ మనకి డిజైన్ చేసి ఇచ్చారు. ఇందులో మనకి టోటల్ 5 డిఫరెంట్ కలర్ శారీస్ అవైలబుల్ ఉన్నాయి. వరలక్ష్మి టైం కాబట్టి దట్టు అమ్మవారి పూజలకి ఎక్కువగా ఆరెంజ్, రెడ్ ఇలాంటివి ప్రిఫర్ చేస్తాం కాబట్టి నేను ఈ కలర్ సెలెక్ట్ చేసుకున్నాను. ఇదైతే బ్లౌజ్ ఫ్యాబ్రిక్. ఫ్యాబ్రిక్ మీకు దగ్గర నుంచి చూస్తే అర్థమవుతుందా, షైనింగ్గా ఉంది, సాఫ్ట్ ఫ్యాబ్రిక్, చిన్న చిన్న బూటీస్ ఇచ్చారు, అంటే మల్టిపుల్ కలర్ ఇచ్చారు. సో ఇదైతే మనము ఇంకా ఇందులో మల్టిపుల్ కలర్ కాంబినేషన్ ఉంది కాబట్టి ఇది మనం బ్లౌజ్ స్టిచ్ చేసుకోకపోయినా వేరే బ్లౌజ్ ఏదైనా ఉన్నా పేరప్ చేసుకోవచ్చు. ఆ కలర్లో మనకు మిక్స్ అయినవి. హాఫ్ మీటర్ మనకి జరీ లైన్స్ ఇచ్చి ప్లెయిన్గా ఇచ్చారు. ఇంకా అక్కడి నుంచి మన పైపింగ్ స్టార్ట్ అవుతుంది. ఫుల్ హెవీ బార్డర్ అండి. బార్డర్ కూడా మీకు ఒక్కసారి జూమ్ చేసి చూపిస్తాను. చాలా హెవీగా ఉంది, సైజ్ కూడా పెద్దగా ఉంది. పికాక్స్ కానీ, ఈ డిజైన్ లీవ్స్ డిజైన్ కానీ, కృష్ణుని గెటప్ వేస్తే ఎలాంటి డిజైన్స్, ఆకులు, నెమలీకలు ఎలా ఉంటుందో అలా ఉంటుంది. శారీ మొత్తం ఇలానే ఉంటుంది. ఇంకా తర్వాత మనకి పళ్ళు పాటు ఉంటుంది. శారీ అయితే ట్రాన్స్పరెంట్ కాదు, అలా అని చిక్కగా అని ఉంది అని కాదు, మీడియం ట్రాన్స్పరెన్సీ క్లాత్. దీని ఫ్యాబ్రిక్ వచ్చేసి డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ ఇలా ఉంటుంది. దీనికి వెనకాల రివర్స్. మీరు వాష్ చేసుకోవాలన్నా కానీ చేసుకోవచ్చు. డోలా సిల్క్ శారీస్ ఎప్పుడే కానీ కంప్లీట్ వాషబుల్. అండ్ ఈ శారీ కూడా రెడ్ కలర్ శారీ. ఇక్కడ ప్రైస్ 722 రూపీస్. నేను తీసుకున్నప్పుడు దీని ప్రైస్ నాకు 718 రూపీస్ ప్రైస్ పడిందండి. పట్టు శారీ అంటారు కదా, పట్టు శారీ లాగే వచ్చింది యాజ్టీస్గా వెబ్సైట్లో ఉన్నట్టుగా. కుంకుమ కలర్ అంటారు కదా, రెడ్ కలర్ కుంకుమ, ఆ కలర్లో వచ్చిందండి. ప్రైస్తో చూసుకుంటే శారీ అయితే 200% వర్త్ it అనిపించింది. ఇంత తక్కువ ప్రైస్లో ఇంత హెవీ ప్రైస్ అనిపించింది. మనం అమ్మవారికి కట్టడానికి కూడా టెంపుల్లో పెట్టాలనుకుంటాం కదండి, ఓడిబియ్యం పోసి అలా పెట్టాలన్నా కానీ బెస్ట్ శారీ అని చెప్పొచ్చు. హై క్వాలిటీ ఉంది. అమ్మవారికి ఎప్పుడే కానీ రెడ్ కలర్ శారీసే ప్రిఫర్ చేస్తాం కదా. ఇప్పుడు చూడండి కొంచెం ముడత వచ్చింది. అంటే పట్టు శారీస్ త్వరగా ముడత వస్తాయి. జార్జెట్ శారీస్ అయితే ముడత అనేది రాదు, వాషబుల్ శారీస్ అనేవి కూడా రావు, ఫ్యాన్సీ శారీస్ కూడా రావు.
శారీ చూడండి, ఫుల్ షైనింగ్ ఉంది. వెబ్సైట్లో అయితే దీనిని మనకి బనారస్ సాఫ్ట్ సిల్క్ శారీ అని మెన్షన్ చేశారు. దీని ఫ్యాబ్రిక్ మాత్రం బనారస్ సిల్క్ ఫ్యాబ్రికే. చాలా బాగుంది. మనం కట్టుకోవడానికే కాకుండా మన పిల్లలకి కూడా లెహంగా ప్లాన్ చేసుకోవాలనుకున్నా కూడా చేసుకోవచ్చు. మనకి కింద ప్లెయిన్ బార్డర్ పికాక్స్ డిజైన్ చేసి ఇచ్చారు. కింద కొంచెం బిగ్ బార్డర్ ఉంది. కొంచెం సెల్ఫ్ డిజైన్ టైప్లో ఉంటుంది. మనకి శారీ కానీ బార్డర్ కానీ అందులోనే మిక్స్ అయిపోయి ఉంటుంది. కాంట్రాస్ట్ టైప్లో కాకుండా శారీ మొత్తం కూడా మనకి పికాక్స్, లీవ్స్ అలా కంటిన్యూస్గా జరీతోటే ఉంటుంది. పోగులు తట్టే ఛాన్స్ అయితే కొంచెం కూడా లేదు. కంప్లీట్ జరీ ఓవెన్ అనండి, గోల్డ్ థ్రెడ్ ఓవెన్ కాదు, జరీయే సిల్క్ థ్రెడ్స్ తోటే డిజైన్ చేశారు. చాలా వర్త్ it అనిపించింది. ఇంత తక్కువ ప్రైస్లో పట్టు లుక్తో శారీయా అనిపించింది. కాకపోతే ఇందులో మనకి ఓన్లీ సింగిల్ కలర్ ఆప్షన్ మాత్రమే ఉంది. బ్లౌజ్ చూడండి ఎంత షైనింగ్గా ఉందో, సాఫ్ట్గా ఉంది. బ్లౌజ్ కూడా మనకి బార్డర్ ప్రొవైడ్ చేశారు, ప్లెయిన్గా ఇచ్చారు రెడ్గా. శారీ అంతా మనకి gold and tomato red colour కాంబినేషన్లో ఉంది కాబట్టి ఇంకా బ్లౌజ్ కూడా అలానే ఇస్తే హైలైట్ ఉండదు, ప్లెయిన్ ఇస్తేనే హైలైట్ అవుతుంది కాబట్టి ప్లెయిన్ ఇచ్చారు. ఇదంతా మనకి పళ్ళు పాటు హెవీగా ఇచ్చేసారు. మనకి ఆఫ్లైన్లో అయితే మినిమం 1500 ప్రైస్ అయితే తక్కువ ఉండదు, అంత హెవీ శారీ. ఒకవేళ నచ్చితే మాత్రం త్వరగా తీసేసుకోండి, ఎందుకంటే ఫెస్టివ్ సీజన్ కదా, త్వరగా స్టాక్ అయిపోతాయి. రెడ్ కలర్ శారీస్ అయితే ఎక్కువగా పూజలకి ప్రిఫర్ చేస్తాము. అండ్ ఈ వరలక్ష్మి టైం అనే కాకుండా దుర్గామాత పూజలకి, దేవీ నవరాత్రులకి, వారాహి నవరాత్రులకి యూస్ఫుల్గా ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఒక రెడ్ శారీ క్యారీ చేస్తారు. సో వాళ్ళకి యూస్ఫుల్గా ఉంటుందని చెప్పి వీడియో చేశాను. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేసి మోటివేట్ చేయండి. మనకి కట్టుకొంగు సైడు అన్ని శారీస్ కూడా ఆల్మోస్ట్ హాఫ్ మీటర్ ప్లెయిన్గా ఇస్తున్నారు. ఎందుకంటే శారీ హెవీగా ఉంటే కట్టుకొంగు ప్లెయిన్గా ఇస్తారు, శారీ నార్మల్గా ఉంటే మాత్రం ప్లెయిన్గా ఏమి ఇవ్వరు, అక్కడి నుంచే డిజైన్ స్టార్ట్ చేస్తారు. అండ్ మన ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. And ఈ వీడియో మీకు కుదిరితే ఎండింగ్ వరకు చూసి మన ఛానల్ని ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చూడండి. ఎవరైనా వీడియోస్ చూసి శారీస్ పర్చేస్ చేస్తే రియల్గా మీ జెన్యున్ ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో చెప్పండి. మిగతా వాళ్ళకు కూడా అర్థమవుతుంది శారీస్ క్వాలిటీ కూడా ఎలా వస్తున్నాయని. అండ్ మీకు ఏదైనా పర్టికులర్ ప్రోడక్ట్ వీడియో కావాలనుకుంటే కూడా కామెంట్లో పిన్ చేయండి, ఆ వీడియో కూడా చేయడానికి ట్రై చేస్తాను. Thank you for support.